అందరికీ నమస్కారం అండి. మనకు పదిహేను తిథులు ఉన్నాయి. ఈ తిథులలో అమావాస్యకు చాలా ప్రత్యేకత ఉంది. అమావాస్య రోజు కొన్ని పనులు చేయకూడదని పెద్దలు చెప్తుంటారు. అమావాస్య రోజు కొన్ని పనులు కనుక చేసినట్లయితే అనేక చెడు ఫలితాలు వస్తాయి. అలాగే అమావాస్య రోజు కొన్ని పనులు చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అన్న విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. అమావాస్య రోజును పితృదేవతలకు తర్పణాలు వదలటానికి ముఖ్యమైన రోజుగా చెప్తూ ఉంటారు. ఈ రోజు కొన్ని Niyamalu పాటించినట్లయితే పితృదేవతల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. అమావాస్య రోజు ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాము. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు, అలాగే పిల్లలకు బారసాలలు, శ్రీమంతాలు ఇలాంటి ఏ శుభకార్యాలు కూడా అమావాస్య రోజు చేయకూడదు. గృహప్రవేశం లాంటి కార్యక్రమాలు అయితే అస్సలు చేయకూడదు. ప్రయాణాలు చేయకూడదు. అమావాస్య రోజు సాధ్యమైనంత వరకు ప్రయాణాలు చేయకుండా ఉండాలి. ఈ రోజు కనుక ప్రయాణాలు చేసినట్లయితే ప్రయాణంలో అనేక ఆటంకాలు ఎదురవుతాయి. ముఖ్యంగా రాత్రిపూట అసలు ఒంటరిగా ప్రయాణం చేయకూడదు. రాత్రి సమయంలో బయట తిరగకూడదు. చిన్నపిల్లలను ఎట్టి పరిస్థితుల్లో అమావాస్య రోజు బయటికి తీసుకెళ్లకూడదు. అమావాస్య రోజు ఎలాంటి కొత్త వస్తువులు కొనకూడదు. వంటగదిలో ఉపయోగించే వస్తువులు కానీ, స్కూటర్లు మొదలైన వాహనాలు కానీ ఎలాంటి కొత్త వస్తువులను కూడా కొనకూడదు. అమావాస్య రోజు గడ్డం చేసుకోకూడదు, జుట్టు కత్తిరించుకోకూడదు, గోళ్లు తీసుకోకూడదు. ఇలాంటి పనులన్నీ చేసినట్లయితే అనేక చెడు ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజు తలకు నూనె రాసుకోకూడదు. అమావాస్య రోజు తలస్నానం చేసేవారు షాంపూ వేసుకొని రుద్దుకోకూడదు. కేవలము నీళ్లు మాత్రమే పోసుకొని తలస్నానం చేయాలి. అమావాస్య రోజు చనిపోయిన వారికి పితృతర్పణాలు వదిలినట్లయితే పితృదేవతల యొక్క ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. అమావాస్య రోజు ఆర్థిక వ్యవహారాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అవసరం లేకుండా ఏదంటే ఆ వస్తువులను కొనటము, డబ్బు ఖర్చు పెట్టడం చేయకూడదు. అమావాస్య రోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజు లక్ష్మీదేవిని పూజించినట్లయితే అనేక ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారాన్ని తినకూడదు. ఈ రోజున సాత్విక ఆహారం తీసుకుంటే మంచిది. ఎలాంటి దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఇంట్లో ఉన్న పెద్దవారిని, చిన్నపిల్లలను ఊరికే తిట్టడం, కొట్టడం చేయకూడదు. పెద్దవాళ్లను గౌరవించాలి. పెద్దవాళ్ళను ఎవరైతే ఈరోజు గౌరవిస్తారో వాళ్ళింట్లో సకల శుభాలు కలుగుతాయి. ద్వేషము, కలహాలకు దూరంగా ఉండాలి. ఈరోజు చనిపోయిన వారిని స్మరించుకోవటము, తర్పణాలు వదలటం చాలా మంచిది. అమావాస్య రోజు దేవాలయాలను సందర్శిస్తే చాలా మంచిది. నరదృష్టి తగిలిన వారు ఈరోజు కాలికి నల్లదారం కట్టుకున్నట్లయితే నరదృష్టి నుంచి బయటపడవచ్చు. కాలికి నల్లదారం కట్టుకోవాలి అని అనుకునేవారు ముందుగా కాలికున్న నల్లదారాన్ని తీసేసి మనం కొత్త దారాన్ని తొమ్మిది ముడులు వేసి కాలికి కట్టుకునేటప్పుడు శనిగ్రహ స్తోత్రాన్ని కానీ గాయత్రి మంత్రాన్ని కానీ పఠించి కట్టుకున్నట్లయితే వారి మీద నరదృష్టి ప్రభావం తొలగిపోతుంది. అలాగే ఇంటి మీద నరదృష్టి ఉన్నవారు అమావాస్య రోజు ఇంటి ముందు బూడిద గుమ్మడికాయను కట్టుకున్నట్లయితే చాలా మంచిది. బూడిద గుమ్మడికాయ ఇంటి ముందు కనుక ఉన్నట్లయితే ఆ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.